హాయ్, హలో, నమస్తే. నేను Chinmai and welcome back to Chinmai talks with you. Delivery అయి నెల రోజులే అయినా కూడా మా మైరా కోసం ఇంత దూరం ట్రావెల్ చేస్తున్నా. నేను పడుకోబెడితే తప్ప పడుకొని మా మైరా నా డెలివరీ టైంలో పాపం నన్ను వదిలిపెట్టి వారం రోజులు ఉన్నది. అది కూడా ఎవరిని సతాయించకుండా చెప్పిన మాట వింటూ ఉన్నది. అండ్ వాళ్ళ తమ్ముడిని మస్తు కేర్ఫుల్గా చూసుకుంటుంది కూడా. అందుకే దానికి రిటర్న్గా ఏమైనా ఇద్దామనుకొని మేము మైరాకి ఇస్తున్న సర్ప్రైజ్ ట్రిప్ ఇది. దాదాపు నాలుగైదు నెలలు అయ్యి ఉంటుంది మైరాకి ఎలాంటి ఫన్ దొరకక. అందుకే నేను కూడా తగ్గేది లేదు అన్నట్టు బయలుదేరిన. ఇంతకీ ఎక్కడికి బయలుదేరినరు అంటే మంచిర్యాలలో కిడ్స్ కోసం fun fest పడ్డదని తెలిసింది. మా మైరాకి అందులో ఆడడం అంటే చాలా ఇష్టం. అందుకే స్టార్ట్ చేసినాం మా ప్రయాణం. ఇంకా మళ్ళీ నాకు కూడా కొంచెం refreshing ఉంటుంది. అండ్ డెలివరీ అయినప్పటి నుండి ఒక్కటే రొటీన్, పాలు ఇవ్వడము, పడుకోబెట్టడము, ఏడిస్తే ఎత్తుకోవడము, నైట్ నిద్ర లేకపోవడము, ఇవన్నీ ఉంటాయి కదా. వీటి నుండి కొంచెం డైవర్ట్ అవుదామని వెళ్తున్నాం అన్నట్టు. మళ్ళీ వెళ్ళే దారి కూడా భలే ఉంటుంది అసలు. ఆ పల్లెటూరి వాతావరణము, చుట్టూ గ్రీనరీ, అసలు ఒక సీనరీ లాగా ఉంటుంది, భలే అనిపిస్తుంది నాకు. స్పెషల్లీ నాకు అలాంటి జర్నీ ఇష్టం. మొత్తానికి మంచిర్యాల రీచ్ అయిపోయినాం. fun fest అంటే ఏదో ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది అనుకుని పెద్ద గ్రౌండ్ కోసం వెతుకుతున్నాం. కానీ ఇట్లా ఒక ఫ్లాట్లో సెట్ చేసిండ్రు అన్నట్టు ఈ సెటప్ అంతా. మరి లోపలికి వెళ్ళగానే ఒక కార్డు ఇస్తారు. ఈ కార్డుని రీఛార్జ్ చేసుకున్న కొద్దీ మనం ఎన్ని ఆటలు అంటే అన్ని ఆటలు ఆడుకోవచ్చు. మేము టర్న్స్ తీసుకుంటూ మరి చిన్నదాంతో ఆడుకున్నాం. భలే చిల్లవుతున్నాడు మైరుగాడు ఈ fun festలో. ఇంకా చీకటి పడేలోపు ఇంటికి వెళ్ళిపోవాలని తిరుగు ప్రయాణం మొదలుపెట్టినాం. It was fun. సరే ఉంటాం మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.